రాయలసీమలోనే ఏ ప్రెస్ క్లబ్ కూడా ప్రెస్ వారికి ఇంత గొప్పగా లేదు అన్న చందాన ప్రొద్దుటూరులో నిర్మించాలన్న నా బలమైన కోరికను ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఏ దేశంలో అయినా ముగ్గురు, ఒకటి రాజకీయ నాయకులు, పాలకులు, రెండు మేము చేసిన శాసనాలను అమలుపరిచే వాళ్ళు ఉద్యోగస్తులు, మూడు ఆ ఫలాలను, ఆ అభివృద్ధి ఫలాలను, ఆ న్యాయాన్ని, ఆ సంక్షేమాన్ని అందుకునే ప్రజలు. ఒకరేమో ప్రజలు, ఒకరేమో అధికారులు, ఒకరేమో పాలకులు. ఈ ముగ్గురిని దావలో పెట్టాల్సిన బాధ్యత మీ పైన ఉంది. క్రమశిక్షణగా, నిజాయితీగా ఈ దేశం కోసం పద్ధతిగా బ్రతికే విధానాన్ని, ఒక డిసిప్లిన్గా బ్రతికే విధానాన్ని, మంచి మార్గాల్లో నడిచే విధానాన్ని ప్రజలు చైతన్యపరచాల్సిన పత్రికలు మీవే. అధికారులు తప్పు చేస్తే, ఏ ప్రజల పట్లైనా కానీ గౌరవం లేకుండా ప్రవర్తించినా, లేకుంటే మేము అధికారులు, పెద్ద అధికారులు అని చెప్పి జులుం ప్రదర్శించినా, చట్టవిరుద్ధంగా వారి చేతుల్లోకి చట్టాన్ని తీసుకున్నా, చేయాల్సిన న్యాయాన్ని ప్రజలకు చేయకుండా ఉన్నా, ఏ సంక్షేమ ఫలాలైనా మున్సిపల్ అధికారులు లాంటి అధికారులు సక్రమంగా హక్కుదారులకు అందించలేకపోయినా, అవినీతికి పాల్పడినా చక్కగా ప్రశ్నించాల్సింది మీ కలం. ఈ ముగ్గురిని సమన్వయపరుచుకొని చక్కని మార్గంలో నడిపించే బాధ్యత కలానికి ఉంది, జర్నలిజానికి ఉంది. అందుకే నాకు జర్నలిజం అంటే అపారమైన గౌరవం ఉంది. నాకు జర్నలిజం పట్ల ఉండే గౌరవానికి ప్రతీక దేశమంతా రాజకీయ నాయకులు వాళ్ళ బిడ్డలను ఎమ్మెల్యేలుగానో, ఇంజనీర్లుగానో, లేకుంటే ఎంపీలుగానో, లేకుంటే డాక్టర్లుగానో చదివించినారు. నా పెద్ద కూతురు జర్నలిజం చదివించిన నేను. మీ సమస్య పత్రికల యాజమాన్యాలు కానీ, పట్టణంలో నివసించే పుర ప్రముఖులు కానీ, రాజకీయ వర్గాలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ మీ పేదరికాన్ని గుర్తించాల్సిన బాధ్యత ఉంది. మీ ఆర్థిక స్థితిగతులు గమనించాల్సిన అవసరం ఉంది. చెప్పడానికి కూడా బాధ కలుగుతుంది. పాత్రిక యాజమాన్యాలు గమనించాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలు గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పేదవారికి అందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే క్రమంలో పాత్రికేయ సోదరులందరికీ సపరేట్గా వారికి ఒక కాలనీ ఏర్పాటు చేసే దిశగా ఒక సెంటు స్థలము కాకుండా 3 సెంట్ల స్థలముతో గౌరవప్రదంగా వారు జీవించడానికి కావాల్సిన స్థితిని వారు కల్పించాలమ్మా. ఇది మన బాధ్యత. ఒకవేళ ప్రభుత్వం నా మాట విని, ప్రభుత్వ అధికారులు నా మాట విని మీకు 3 సెంట్ల స్థలాన్ని సపరేట్ కాలనీగా మేము కొనుగోలు చేసిన 500 ఎకరాల్లోనే వాళ్ళు కేటాయింపు చేస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. ఒకవేళ నా మాటను వారు పాటించకుండా వారికి ఏదైనా చట్ట పరిధిలో వారికి ఏదైనా ఇబ్బందులు ఉండి మేము ఇవ్వలేమనే పరిస్థితి వస్తే జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడి మీకు 3 సెంట్ల స్థలాన్ని ఇప్పించేదానికి సపరేట్గా ప్రయత్నం చేస్తా. ఒకవేళ అప్పటికీ నా మాట కలెక్టర్ గారు వినకపోతే మీ అందరికీ నా సొంత స్థలంతోనే, నా సొంత డబ్బులతోనే స్థలం కొని వీళ్ళిచ్చే కాలనీ పక్కనే మీకు కాలనీ కూడా ఏర్పాటు చేపిస్తా. ఇక్కడ కూడా మనం ఏదైనా సహాయం చేయాల్సి వస్తే ప్రభుత్వం ద్వారా ఒక వార్తలు రాసే, వార్తలు సేకరించి సమాచారాన్ని సేకరించి ప్రజలకు తెలియజేసి పాత్రికేయులు అంటే వీరే కాకుండా వీరి వెనక ఉండి వీరిని నడిపించేవారు కానీ వీరికి సహాయపడే వాళ్ళందరినీ కూడా జర్నలిస్టులకే పరిగణలోకి తీసుకొని వాళ్ళందరికీ కూడా సహాయపడే విధంగానే మన ప్రభుత్వం వైపు నుంచి మనం వారికి సహాయం చేయాలని కూడా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా.
ఇప్పుడు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పురపాలక సంఘం ఎప్పుడు ప్రజల అభివృద్ధి ఎలా కోరుకుంటుందో అలానే మీడియా మిత్రులను కూడా అంతే సమానంగా చూస్తామని ఇందుకు నిదర్శనం ఇదే. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచో 30 సంవత్సరాల నుంచో ప్రెస్ క్లబ్ మీకు ఓపెన్ చేస్తుంది. కానీ కొన్ని సంవత్సరాల నుండి అది మూతబడి మీరు ఎక్కడో ఒక మీ ఎక్కడో కాసేపు చెట్ల కింద మున్సిపల్ ఆఫీస్లోనో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కలుసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మీరందరూ ఒక చోట ఒక ఏర్పాటు ఉండాలి, ఒక యూనిటీగా మీకు ఒక రూమ్ ఉంటే బాగుంటుందని, ఇది కూడా మా పురపాలక సంఘందే కాబట్టి దాన్ని మళ్ళీ మేము ఆధునీకరించాలన్నప్పుడు మేము మహానుభావులు ఎమ్మెల్యే గారు అందరం కలిసి కూర్చొని మాట్లాడడం జరిగింది. కాబట్టి దానికి ఎంత నిధులైనా సరే ఏర్పాటు చేసి బాగు చేయించాలన్న మంచి ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇప్పటికి 5 లక్షల రూపాయలతో మీరు 2 లక్షల రూపాయలు అడిగారు, మేము ఇంకా అదనంగా 3 లక్షల రూపాయలు ఇచ్చి 5 లక్షల రూపాయలతో ఆధునీకరించడం జరిగింది. కానీ దీనికి కావాల్సిన ఇంకా ఫర్నిచర్ కూడా మీకు అవసరం ఉంది. తప్పకుండా ఆ ఫర్నిచర్ని కూడా మీరు ఏర్పాటు చేసుకోగలిగితే చేసుకోండి, లేకపోతే దానికి ఎలా ఏర్పాటు చేయాలనేది మళ్ళీ మేము ఆలోచించి చేస్తాము. ఇంక ఇంతే కాకుండా పైన ఫ్లోర్ కూడా మీకు ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మంది దాదాపు ఒక 70 మంది 80 మంది విలేకరులు ఉన్నారు ఇక్కడ. అది కూడా చూసి స్ట్రెంత్ని బట్టి మనం పైన ఒక ఫ్లోర్ స్లాబ్ లాగా వేసి ఒక హాల్ లాగా ఏర్పాటు చేస్తే ఒక 2-3 లక్షలు ఏమన్నా అయిపోతుందంటే ఒకసారి ఆలోచించి ఎస్టిమేషన్. ఇప్పుడు ఏఈని కూడా రమ్మన్నాను. ఇప్పుడు ఇంత క్రౌడ్ చూసిన తర్వాత నాకే కొంత అబ్బా అనిపించింది. అందుకని ఇప్పుడు ఏఈ సురేష్ వస్తున్నాడు, ఇప్పుడే ఎస్టిమేషన్ వేయమని కూడా చెప్తాను. కాబట్టి
Is a huge country. ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో కులాలు ఉన్నాయి, ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు. దాన్ని ఎటువంటి ఏవైనా స్కీమ్స్ కానీ ఏవైనా తీసుకొచ్చినా అవి వాళ్ళకి ఎందుకు చేరట్లేదంటే వీళ్ళు చాలా మారుమూల ప్రాంతాల్లో ఉంటున్నారు. ఇటువంటి స్కీమ్స్ కానీ ఎటువంటి ఏదైనా గవర్నమెంట్ డెసిషన్స్ కానీ వాళ్ళకి చేరాలంటే ఒకే ఒక్కరు వాళ్ళ యొక్క విధులు సక్రమంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి చేరుతా ఉన్నాయి. వాళ్ళు ఎవరంటే ఓన్లీ ప్రెస్ క్లబ్. ప్రెస్ అనేది ఫోర్త్ ఎస్టేట్ అంటారు, తెలుసు కదా మీకు. ఫోర్త్ ఎస్టేట్ అంటారు అంటే it is equal as important as legislator, అలాగే ఎగ్జిక్యూటివ్, అలాగే జ్యుడిషియరీ. అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చారంటే మన ఇండియా డెమోక్రటిక్ కంట్రీలో వాళ్ళ యొక్క అవసరం చాలా ఉంది. సో ఈ విధంగానే ప్రెస్ కూడా చాలా ఉపయోగంగా ఉంది కాబట్టి మీకు ఈ ప్రెస్ క్లబ్ ఎస్టాబ్లిష్ చేసినందుకు మున్సిపల్ కమిషనర్కి thanks చెప్తున్నాను. ఇంకా వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటే తీరుస్తారని నా వైపు నుంచి నేను అడుగుతున్నాను.
ప్రెస్ క్లబ్ శ్రీరాములపేటలో ఓపెన్ అయినందుకు పత్రికా సోదరులకు అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటున్నాను. కాకపోతే సారు పెద్దలు, ఎమ్మెల్యే సార్ అన్నీ వివరంగా చెప్పారు. మన కవులు ఏనాడో చెప్పారు, గన్ను కన్నా కలం గొప్పదని. అది సరైన పద్ధతిలో ప్రజలకు ఇటు అధికారులకు వారధిగా ఏదైతే న్యూస్ ఉందో, ఒకవేళ అధికారులు ఏదైనా తప్పు చేస్తే అది వెలికి చేసి సార్ ఇది మీరు తప్పు చేస్తున్నారు అనే మెసేజ్ ప్రజలు వెళ్తే మా తప్పును మేము తప్పు సర్దించడానికి అవకాశం ఉండాలి. అలాగే కొన్ని అధికారులకు తెలియని నిజాలు కూడా మీ దగ్గర ఉన్నాయి. సమస్యలు అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. వాటర్ సమస్యలు ఉండొచ్చు, డ్రింకింగ్ వాటర్ ఉండొచ్చు, రోడ్డు సమస్యలు ఉండొచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. అది అధికారులకు వద్దకు తీసుకెళ్ళేది ఏకైక ఇది ఒక పత్రికా ద్వారానే నేను సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. మనకు మీడియా ద్వారా కానీ లేకుంటే వార్తల ద్వారా కానీ ముందుగానే తెలిసిపోతుంది ప్రజలు కానీ అధికారులు. కాబట్టి అది ఒక ఉండేది కేవలము పత్రికలకు మాత్రమే. కాబట్టి దయచేసి నిజానిజాలు ఏదైతే ఉండాలో చెప్పండి, అదే రాయండి వార్తలలో. ఇకపోతే ఇంకా సారు ఆల్రెడీ చెప్పారు హౌస్ రైట్స్ అని, మనకు బఫర్ అని కొంత మేరకు రాబోయే కాలంలో ఏమైనా అప్లికేషన్స్ మిస్ అయిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా సెకండ్ ఫేజ్ లో ఇచ్చే ప్రయత్నం కోసము ముందు జాగ్రత్తగా మన రాష్ట్ర ప్రభుత్వం బఫర్ కింద కొంత స్థలాన్ని మేము ప్రతి ఫ్లాట్లో కూడా పెట్టడం జరిగింది. అందులో సార్ చెప్పినట్టు కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని మేడం గారు చెప్పినట్టు ఏదైతే నిజంగా ఎవరైతే అగ్రిగేట్ కార్డ్స్ ఎవరైతే ఉన్నాయో ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింటింగ్ మీడియా సోదరులు కానీ ఎవరైనా కానీ నా రిక్వెస్ట్ ఇక్కడ హంబుల్ రిక్వెస్ట్, జెన్యున్ పర్సన్స్ ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక లిస్టు తయారు చేసి విత్ మీరు మీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆల్రెడీ ఉంటారు, ఆ కార్యవర్గ సభ్యుల ద్వారా మాకు లిస్టు తయారు చేసి ఆ పేర్లతో పాటు స్టేట్మెంట్ తయారు చేసేసి వాళ్ళ కార్డ్ నెంబర్ పొందుపరిచి మీరు సీల్ స్టాంప్తో మా రిప్రజెంటేషన్ మాకు మేడం గారికి ఇవ్వగలిగితే మేము అధికారులు చేయాల్సిన పని మేము చేస్తాము. సారు చేయాల్సిన పని కలెక్టర్ గారితో ఏదైనా పర్మిషన్ తెప్పించాల్సిన స్పెషల్ పర్మిషన్ అది సార్ చేస్తారని ఆల్రెడీ మీకు మాట ఇవ్వడం జరిగింది. దయచేసి ఆ లిస్టులో లేని ఎవరైతే పేర్లు ఇచ్చింటారో ఇచ్చిన తర్వాత మళ్ళీ మా దగ్గర కానీ మేడం గారి దగ్గర కానీ మా పేరు మిస్ అయింది మాది కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయండి అంటే అది కుదరదు. పత్రికాముఖంగా సోదరులకు అందరికీ చెప్తున్నాను, అన్నదే భావించి ఆగాకండి. మీరు ఏదైతే లిస్ట్ ఇస్తారో అది మేము తప్పకుండా ఇచ్చే ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.